మన సత్తుపల్లి పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ గీతా మందిరం శ్రీ రుక్మిణీ సత్యభామ సహిత పార్థసారథి స్వామి దేవాలయంలో ఈరోజు వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి సందర్భంగా స్వామివారికి ప్రత్యేకంగా నెమలి ఈకలతో తయారు చేసిన దండను అలంకరించాము. అంతే రకరకాల పూలతో భక్తుల కైంకర్యంతో స్వామివారికి అతి దివ్యంగా అలంకరణ చేయబడింది. ఈ స్వామిని దర్శించుకోవడానికి మన సత్తుపల్లి పరిసర ప్రాంతాల నుంచి మరియు సత్తుపల్లి గ్రామం నుంచి భక్తులు తండోపతండాలుగా వచ్చి స్వామిని దర్శనం చేసుకొని స్వామివారికి కృపకు పాత్రలు కాగలుగుతున్నారు. అంతే ఈ గీతా మందిరం 19 సంవత్సరాలుగా ఇక్కడ ప్రతి సంవత్సరం ఒక్కోటి ఏకాదశికి ఒక్కొక్క ప్రత్యేకమైన అలంకరణ చేస్తున్నాము. వెన్న కాపు, గంధపు కాపు మరియు హరిద్రాచూర్ణ కాపు మరియు మత్స్యావతారం, కూర్మావతారం, నారసింహావతారం, ఇలాగా ప్రతి సంవత్సరం ఒక్కొక్క అలంకరణతో స్వామి భక్తుల్ని అనుగ్రహిస్తున్నారు. అలాగే మా ఈ గీతా మందిరాన్ని ఈ సంవత్సరం నుంచి పునర్నిర్మాణ కార్యక్రమం చేద్దామనుకుంటున్నాము. కావున భక్తులు ఇన్ని సంవత్సరాలుగా ఎలా కైంకర్యం చేస్తున్నారో స్వామివారి పునర్నిర్మాణానికి కూడా భక్తులు సహకరించి స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కాగలరు. జై శ్రీమన్నారాయణ.